జనసేన పార్టీకి అప్పట్లో ఈ పార్టీని సపోర్ట్ చేయండి అంటూ క్యాంపెయినింగ్లు చేసిన బుల్రాజు ఇప్పుడు మళ్ళీ క్యాంపెయినింగ్ చేస్తున్నాడు. కానీ పార్టీల కోసం కాదు, ఓ సినిమా కోసం. అయితే ఇప్పుడు ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మీరు ఎంతమంది వచ్చినా కూడా నేనుంటే సినిమా పక్కా హిట్ అవుతుంది అన్నట్టుగా విశ్వక్సేన్ లైలా మూవీకి అయితే వచ్చారనమాట. ఈ ప్రమోషన్స్ చూస్తూ ఉంటే లైలా ఎక్కడా ఎక్కడా అని వాళ్ళ కామెడీ టైమింగ్ కూడా చాలా సెట్ అయిందనమాట. సో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మంచి పంచ్ అనుకోవచ్చా?
సో ఖచ్చితంగా బుల్రాజుని చూస్తుంటేనే ఈరోజు మనకి అంటే ఇదివరకు మనం మాస్టర్ భరత్ని చూసేవాళ్ళం, అతను చూస్తే ఎంత కామెడీ ఇంపాక్ట్ వస్తుందో ఇప్పుడు ఈ బుల్రాజుని చూస్తే కూడా అందరికీ ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే తన ఎక్స్ప్రెషన్స్ కానీ అన్నీ కూడా చాలా క్యూట్ ఫన్నీ ఎక్స్ప్రెషన్స్తో తను అందరిని ఎంటర్టైన్ చేయగలుగుతున్నాడు. మరి విశ్వక్సేన్ ఒక చోట కూర్చుని ఉంటే వచ్చి బాబు లైలా ఎక్కడ అని అడుగుతూ ఉంటాడు అనమాట. అంటే నీకెందుకు రా లైలా అని చెప్తే ఏదో మా పిన్ని అన్నట్టుగా మాట్లాడి సినిమాని అయితే ప్రమోట్ చేస్తాం. అయితే ట్విట్టర్లో ట్వీట్ కూడా పెట్టడం జరిగింది, ఈ పేటిఎమ్స్ అందరికీ ఏంటంటే లైలా కోసం నేనున్నాను, విశ్వక్స్ ఎవరు లేరనుకున్నారా, నేను వచ్చానంటే సినిమా ఆటోమేటిక్గా ప్రమోట్ అయిపోద్దని ట్వీట్ కూడా చేశాడు అనమాట. సో ఖచ్చితంగా మరి బుల్రాజు అది ఆ అకౌంట్ అతనిదో కాదో తెలియదు కానీ ఆ బుల్రాజు అనే అకౌంట్ మాత్రం ఫుల్ వైరల్ అయిపోతుందని చెప్పాలి. ఎందుకంటే బహుశా అది అతను కాదేమో, ఎవరన్నా వాంటెడ్లీ అలా పెట్టుకుని ఈ వీడియోని అట్లా వేశారా అని చెప్పి కూడా చూస్తున్నారు. మరి ప్రమోషన్ అయితే జరిగింది వీడియోది, మరి ఆ వీడియో అఫీషియల్గానే బయటకు వచ్చింది. మరి విశ్వక్సేన్ గారు కూడా ప్రమోషన్స్ అంటే ఇంకా ఆయనకు మనం వంక పెట్టక్కర్లేదు, ఆయనకు తెలుసు ఏ సినిమాని ఎట్లా జనాల్లోకి తీసుకెళ్ళాలి, ఎలాంటి పబ్లిక్ స్టంట్స్ చేయాలి అని చెప్పి. సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ బుల్రాజు రావడంతో అటు జనసైనికులందరూ కూడా లైలాకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇతను అంతకుముందు చేసిన జనసేన క్యాంపెయిన్ ఏదుందో మరి ఇతను ఎక్కడన్నా కనిపిస్తే ఇతను సపోర్ట్ చేసిన దాన్ని కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా. మరి జనసేన సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఉందని చెప్పాలి. అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఆ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ బుడ్డోడు కూడా వణికిస్తున్నాడని చెప్పొచ్చు సోషల్ మీడియాలో మరి ఖచ్చితంగా. సో మరి వాళ్ళందరూ ఇతని పైన ఏమి అటాక్ చేయకుండా ఉంటే చాలు. ఎందుకంటే సినిమా ప్రమోషన్కి వచ్చాడు అంతవరకే చూడాలి, అతనిలో నుంచి పాలిటిక్స్ ఈ వయసులో నుంచే తీయడం కరెక్ట్ కాదు. సో అతను తెలియక ఇంట్లో వాళ్ళు చేసిన దానికి అతను ప్రమోషన్లు చేస్తూ ఉంటాడు కానీ ఏదో అతను బలవంతాన పార్టీ క్యాంపెయిన్ అనేది చేయడు కదా. సో అతని మీద ఈ పేటీఎంస్ ఎవరైనా వచ్చి మళ్ళీ లైలా బాయ్కాట్ అంటే కనుక అది ఖచ్చితంగా ఇతని తప్పు ఏమాత్రం కాదు. మరి అది విశ్వక్సేన్ గారు చూసుకోవాల్సింది తర్వాత.